తెలంగాణ రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయమని రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్ డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలోని టీచర్స్ కాలనీలో గల చౌక దుకాణాన్ని కొత్వాల దర్శించుకున్నారు. తెల్ల రేషన్ కార్డుదారులకు పంపిణీ చేస్తున్న సన్న బియ్యంను కొత్వాల పరిశీలించారు.
కాంగ్రెస్ I
జిందాబాద్.
ఆరు పథకాల ఆశాజ్యోతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఆరు పథకాల ఆశాజ్యోతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కొత్వాల సీనన్న నాయకత్వం. కొత్వాల సీనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వాళ్ళు బాధపడుతున్నారు. ఇంతకు ముందు అయితే వాళ్ళకే ఉండేది కదా. ఇప్పుడు అందరూ తీసుకెళ్తారు.
అమ్మటం కాదు, కొంటారు కూడా. అందరికీ నమస్కారం. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాకరంగా చేపట్టిన పేదవారికి ఉచిత సన్న బియ్యం పంపిణీ పథకాన్ని గత 2 రోజుల క్రితమే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కూడా దాదాపుగా లబ్ధిదారులకు అందరూ కూడా వస్తూనే ఉన్నారు. దీనికి ఎంత ఆదరణ అంటే మొదటి రోజే 80% మంది లబ్ధిదారులు సన్న బియ్యం తీసుకున్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు డీలర్స్ ఏంటంటే ఎప్పుడు అయిపోతాయా ఎప్పుడు అయిపోతాయా అని చూసే పరిస్థితి ఉండేది. ఇది 2-3 రోజుల్లోనే కంప్లీట్ క్లోజ్ 100% అయ్యే పరిస్థితి ఉందంటే సన్న బియ్యానికి ఎంత ఆదరణ ఉంది, పబ్లిక్లో దీని మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేది అర్థమవుతుంది. మన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతూ ఉంది. గత ఎన్నికల వాగ్దానంలో భాగంగా 6 గ్యారంటీల్లో మొట్టమొదటిది, తన ప్రమాణ స్వీకారం రోజే మహిళల కోసం ఉచిత రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత అంచెలంచెలుగా రైతులకు రుణమాఫీ, రైతు భరోసా పథకం, 200 యూనిట్లు విద్యుత్ కాల్చుకున్న వాళ్ళకు, కరెంటు కాల్చుకున్న వాళ్ళకు ఉచితంగా కరెంటు సప్లై, అలాగే సబ్సిడీ ధరలపై గ్యాస్ పంపిణీ, రాబోయే కాలంలో ధాన్యం కొనుగోలు.